సంగారెడ్డి జిల్లా...కంగ్టి మండల కేంద్రంలో బుధవారం ఉపాధి హామీ పనులపై బుధవారం నిర్వహించిన ప్రజా దర్బార్లో జిల్లా అడిషనల్ డిఆర్డీఓ వామన్ రావు పాల్గొన్నారు. 2022 మార్చి 1 నుంచి 2023 మార్చి 31 వరకు కంగ్టి మండల పరిధిలోని గ్రామాల్లో చేపట్టిన ఈజీఎస్ పనులను సంబంధించి సామాజిక తనిఖీ నిర్వహించారు. అనంతరం నిర్వహించిన ప్రజా వేదికలో పనుల నిర్వహణ నిధుల ఖర్చు వివరాలను సిబ్బంది చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సంగీత వెంకట్రెడ్డి, ఎంపీడీఓ ముజఫరుద్దీన్, ఎంపీఓలు బసవరాజ్, నరసింహులు, అధికారులు, కార్యదర్శులు పాల్గొన్నారు.
రెండు వర్కర్లకు సంబంధించి ఏం బుక్లు ఇవ్వలేదు సార్. ఎవెన్యూ ప్లాంటేషన్ సంబంధించి. అవునవును, మెటీరియల్కి సంబంధించి. ఓకే. ఐదు మంది హక్కుదారులకు సంబంధించి పెబుల్ బర్నింగ్కి సంబంధించి రైతుల పట్టా పాస్బుక్ జిరాక్స్లు ఇవ్వలేదు సార్ మాకు. 25 అంశము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ లెటర్ తీసుకోవాల్సిందిగా చూపించలేదు సార్ మాకు. సార్, ఇవి ఇక్కడ మనకు 48 మంది కూలీలు 336 రోజులు పనిచేసినట్టు మస్టర్ నందు ఉంది కదా సార్. టోటల్ డేస్ మాకు చూపించలేదు సార్. అది రిజిస్టర్ అనేది మెయింటైన్ చేయలేదు, మాకు చూపించలేదు.
ఏమా సెక్రటరీకి ఆముఖం చూస్తుంది నువ్వు కదా ఈ మధ్య
లేదు సార్, ఉన్నా సార్, కానీ యాక్చువల్గా నేను ఆ రోజు లేను సార్, అవైలబుల్ లేకుండే. ఇంకో సెక్రటరీ నేను ప్రజెంట్ అక్కడ వర్క్ చేస్తాను సార్. ఇంకొక ఆయన ప్రిపేర్.
ఒక్కటండి, ఎవరున్నా రెస్పాన్సిబుల్ లైస్ ఆన్ you. ఆయన ఉన్నా లేకున్నా ఎవరుంటే వాళ్ళ బాధ్యత అంతే ఇక కదా. నెక్స్ట్ 31.
ఐదుగురు మంది రైతుల పొలాల్లో రాళ్ళకట్ట పనులు చేసింది సార్. వీళ్ళకి సంబంధించి రైతుల పట్టా పాస్బుక్ జిరాక్స్లు ఇవ్వలేదు.
ఓకే, 32.
పాస్ ఆర్డర్ లేకుండా పేమెంట్ చేసింది సార్.
నెక్స్ట్ విజిటింగ్ కార్డ్ మస్తు సీరన్. వదిలే వదిలే వదిలే, అవసరం. ఎవరి పీరియడ్ చూడాలి. 7,330 రూపాయలు మస్తు సీరన్.
126 ఇన్ఫర్మేషన్ రేట్ వచ్చేసి టేకు మొక్కల పెంపకం 100% ఉన్నాయి సార్.
నీవేనమ్మా సెక్రటరీ అప్పటి నుంచి ఉన్నాయా?
తీసుకోవడం జరిగింది.
ఎవరు అన్ని పాజిటివ్ ఉన్నాయి. రిమార్కులు పెద్ద పెద్ద తర్వాత వస్తాయా?
ఇక్కడ న్యూ జాబ్ కార్డు కొరకు ఇవ్వడం జరిగింది. ఇద్దరు న్యూ జాబ్ కార్డు కొరకు దరఖాస్తు
ఏమైందమ్మా? అప్లికేషన్ ఇచ్చారు, మరి జాబ్ కార్డు ఇచ్చారా?
అక్కడ వాళ్ళు సాల్వ్ చేసి.
కొట్టిండ్రు, కానీ త్రూ నీ నుంచే వెళ్ళాలి. మన సంతకం తీసుకోవాలి ఇచ్చినట్టు. డబుల్ అయితే నీకు పెనాల్టీ, అయితే నీకు పెనాల్టీ.